దేశవ్యాప్తంగా పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు రాజ్యసభ స్థానాలు ఏప్రిల్ ఖాళీ అవుతున్నాయి. వాటికి ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీన ఎన్నికలు నిర్వహించనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. షెడ్యూల్ విడుదల చేసింది. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్ రానుంది. పదిహేను వరకు నామినేషన్ స్వీకరణ, పదహారున పరిశీలన, ఇరవై వరకు ఉపసంహరణ ఉంటాయి. ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఐదు గంటలకు కౌంటింగ్ ముగించి ఫలితాలను ప్రకటిస్తారు. పదవీకాలం ముగిస్తున్న ఎంపీలో మాజీ ప్రధాని Manmohan Singh, B J P chief J P Nadda, పలువురు కేంద్ర మంత్రులు తదితరులు ఉన్నారు.